అందరికీ SAIRAMఅండి. ఈ వీడియోలో శివరాత్రి పర్వదినం రోజు జరిగిన ఏకాదశ రుద్రాభిషేకంలో భాగమైన 11వ అభిషేకం ఫలోదకాలతో అభిషేకం, అంటే పండ్ల రసాలు పండ్ల ముక్కలతో అభిషేకం అండి. ఎప్పట్లాగే యథావిధిగా గణపతి పూజ కింద పూర్తి చేసుకున్న తరువాత శివయ్యకు అభిషేకం చేయడానికి పైన మండపానికి వచ్చారు. శివయ్యకు అభిషేకం పూర్తి అయిన తరువాత పంచాయతన పూజలో భాగంగా సాలగ్రామాలకు పురుష సూక్తంతో అభిషేకం, శ్రీ సూక్తంతో అమ్మవారికి కుంకుమ పూజ ఎప్పట్లాగే యథావిధిగా జరిగినవి. ఇప్పుడు కొద్దిగా పూజ చూసి హారతి తీసుకుందామండి. SAIRAM అండి.
కర్పూరనీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
విశ్వం నారాయణం హరిం విశ్వమేవేదం పురుషస్య దిశ్యముపజీవతి. హరిం విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతగం శివమచ్యుతం నారాయణ మహాత్మేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ.